రండి, ఒక వాక్యం నేర్చుకుందాం ఈరోజు. యేసు ప్రభు నిమిత్తము నీవు ఎలా ఉండాలి అన్న వాక్యాన్ని మనం ఈరోజు మనం నేర్చుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మేము ఈ సమాజములో ఎలా బ్రతికి నిన్ను ఘనపరచాలో, నీ నిమిత్తం ఎలా జీవించాలో మాకు నేర్పమని, పవిత్ర ప్రవర్తనతో మా జీవితాలను కొనసాగించుకోవటానికి కృప చూపుతారని ఆశిస్తూ, ఈ వాక్యము మా మనసులో, మా శరీరములో, మా హృదయములో, మా మైండ్లో ముద్రించి ఆ వాక్యం బట్టి పవిత్రంగా జీవించే కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఒక మాట చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండు పన్నెండవ వాక్యం. ఈరోజు యేసయ్య నిమిత్తము నువ్వు చేసే ప్రతి పని అది నీకు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందో నేను మీకు తెలియజేస్తున్నా. యేసు నిమిత్తము నువ్వు చేసేది ఏదైనా సరే అది నీకు ఎంత దీవెన కలిగిస్తుందో నీకు నేర్పుతున్నా, నేర్చుకోండి. పరిశుద్ధాత్మ ద్వారానే ఆత్మదేవుడు మనకు నేర్పుతున్నాడు కనుక నేర్చుకోండి, జాగ్రత్తగా నేర్చుకోండి. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్ల పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. దేవునికి స్తుతి కలుగును గాక. యేసు ప్రభువారు, ప్రియ బిడ్డలారా, మనందరితో మాట్లాడుతున్న వాక్యం పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరచడానికి మాట్లాడుతున్న సందేశం. తన పిల్లలకి తను ఇస్తున్న ఉపదేశం. మనం యేసు ప్రభు గురించి ఎలా జీవిస్తున్నామో దానిని బట్టి కలిగే ప్రతిఫలము మనకి ఈ రోజున యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. యేసు ప్రభు వారు ఏమని చెప్తున్నాడో తెలుసా? నా నిమిత్తము. ఎవరి నిమిత్తము? ఎవరి నిమిత్తము? యేసు ప్రభు నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందిస్తే, హింసిస్తే, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికితే మీరు ధన్యులు. ఆమేన్. యేసు ప్రభు అంటున్నాడు, ఓ ప్రియమైన బిడ్డ, నా నిమిత్తం నిన్ను ప్రజలు నిందిస్తున్నారా? నీ మీద లేని పని నిందలేస్తున్నారా? నిన్ను హింసిస్తున్నారా? అంటే నిన్ను బాధ పెడుతున్నారా? దుఃఖ పెడుతున్నారా? ఏడిపిస్తున్నారా? శోధిస్తున్నారా? మాటి మాటికి మాటి మాటికి పొడిచి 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 గాయాలు చేస్తున్నారా? దుఃఖ పెడుతున్నారా? ఏడిపిస్తున్నారా? అబద్ధంగా చెడ్డ మాటలెల్లా మీ మీద పలుకుతున్నారా? మీరు ధన్యులు. యేసు ప్రభు నిమిత్తము అబద్ధముగా చెడ్డ మాటలెల్లా నీ మీద పలుకుతుంటే నీవు ధన్యుడువు అని యేసు ప్రభు చెప్తున్నాడు. ప్రియులారా, ఎంత గొప్ప భాగ్యం ఇది, ఆలోచించండి గట్టిగా. నువ్వు యేసు ప్రభు నిమిత్తము, కేవలం యేసు నిమిత్తమే, అంతేగాని మరొక నిమిత్తం కాదు. నువ్వు చేసే చెడ్డ పనుల నిమిత్తం జనాలు నిందిస్తుంటే అది కాదు. నువ్వు చేసే పనికి మాలిన పనుల నిమిత్తము ప్రజలు హింసిస్తే అది కాదు. లేదా ఎవరి కోసమైనా, మనుషుల కోసం కాదు. ఇక్కడ యేసు నిమిత్తము నువ్వు యేసు నమ్ముకున్నందుకు, నువ్వు యేసు సేవ చేస్తున్నందుకు, నువ్వు యేసుని గురించి ప్రకటిస్తున్నందుకు ప్రజలు నీ మీద నిందలేస్తే, నువ్వు యేసు ప్రభు బిడ్డగా జీవిస్తున్నప్పుడు ప్రజలు నిన్ను కొడితే, హింసిస్తే, అంటే దీని అర్థం ఏంటి? యేసు ప్రభు అనే ఉద్దేశం ఏంటి? నా నిమిత్తం ప్రజలు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకుతారు. ఎవరైతే అవన్నీ అనుభవిస్తున్నారో వారు ధన్యులు, వారు భాగ్యవంతులు, ఆనంద జీవులు. ఎందుకయ్యా అంటే అక్కడ దానికి సమాధానం చెప్తున్నారు. మీరు సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. దేవునికి స్తోత్రం చెప్పండి. హలో, నా నిమిత్తము ప్రజలు మిమ్మల్ని నిందిస్తుంటే, హింసిస్తుంటే, అబద్ధముగా చెడ్డ మాటలు పలుకుతుంటే మీరు సంతోషించండి. అంతేగాని ఇంట్లోకి వెళ్ళి కూర్చుని ఏడవకండి. సంతోషించండి, ఆనందించండి. ఎందుకంటే పరలోకంలో మీకు ఫలము అధికమవుతుంది. పరలోకంలో నీకు మేలులు అధికమవుతాయి. నువ్వు పరలోకం వెళ్ళినప్పుడు ఆ ఫలాలన్నీ నువ్వు తీసుకుంటావు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. క్రైస్తవులారా, ఈ విషయాన్ని బాగా ఆలోచించండి, బాగా ఆలోచించండి. పరలోకమును వెళితే ఆ పరలోకంలో నీ ఫలము అధికమైద్ది. నీకు దీవెనలు ఎక్కువ ఉంటాయి, ఫలాలు ఎక్కువ ఉంటాయి, బహుమతులు ఎక్కువ ఉంటాయి, ఆనందము అక్కడ అధికంగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు భూమి మీద యేసు ప్రభు నిమిత్తము నీవు నిందలు పడ్డావు, హింసలు పడ్డావు, ఒకవేళ అబద్ధముగా ఎన్నో చెడ్డ మాటల మీద పలికారు, లేదా ఒకవేళ కొట్టి చంపారు అనుకో, ఓ ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి, పరలోకం అంతా మీకు గొప్ప దీవెన కలుగుతుందని యేసు ప్రభు చెబుతున్నాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఓ విశ్వాసి, ఓ క్రైస్తవుడా, జనులు ఎప్పుడు నిన్ను నిందిస్తారు? జనులు ఎప్పుడు నిన్ను హింసిస్తారు? జనులు ఎప్పుడు నీ మీద అబద్ధం వల్ల చెడ్డ మాటలు చెప్తారు? యేసు ప్రభులాగా నువ్వు జీవిస్తూ, యేసు ప్రభులాగా సత్యాన్ని ప్రకటిస్తూ, సత్య సంబంధిగా జీవిస్తూ ఉంటే కనుక ఒకటి, నా నిమిత్తము మీరు ప్రజలు పెట్టే నిందలు, హింసలు, అవమానాలు మీరు భరించాలి. దుఃఖపడొద్దు, ఏడవద్దు, నాకెందుకు నీ కర్మ అని అనొద్దు, ఛీ చచ్చిపోతాను అనొద్దు, ఛీ భక్తి వదిలేస్తాను, ప్రార్థన మానేస్తాను, దేవుడి దగ్గరికి వెళ్తే నిందలు వస్తున్నాయి, దేవుడి దగ్గరికి వెళ్తే హింసలు వస్తున్నాయి, దేవుడి దగ్గరికి వెళ్తే అన్ని అబద్ధాలు నా మీద పలుకుతున్నారు, చెడ్డ మాటలు పలుకుతున్నారు, ఛీ నాకు ఈ భక్తి వద్దని నువ్వు గలిబిలి చెందొద్దు. సంతోషించి ఆనందించు, పరలోకంలో నీ ఫలం అధికమవుతుంది. ఎంత ఓదార్పు, ఎంత ధైర్యపరుస్తున్నాడు యేసు ప్రభు, ఎంతగా ఆనందం పెడుతున్నాడు చూడండి మనల్ని. ప్రియులారా, చాలా మంది ఈ రోజుల్లో చిన్న హింస జరంగానే, చిన్న దుఃఖము కరంగానే, చిన్న బాధ కలంగానే ప్రజలు నిందలేస్తుంటే, ప్రజలు అవమానిస్తుంటే, అబద్ధంగా చెడ్డ మాటలు పలుకుతుంటే తట్టుకోలేకపోతున్నానండి, భరించలేకపోతున్నానండి, మరి నేను ఎందుకండి, నేనే తప్పు చేయకపోయినా నా మీద ఎలా నిందలేస్తున్నారండి అని ఎన్ని రకాలుగా నేను నీవు దేవునికి దూరం చేసుకుంటున్నావు తెలుసా? మీకు మాట చెప్తా, మణిపూర్ రాష్ట్రంలో ఆరు వందల యాభై మందికి పైగా అరణ్యవాసులైపోయి ఉన్నారు. అడవుల్లో బతుకుతున్నారు. నివాసాలు కాలిపోయి రెండు వందల యాభై ఇల్లులు తగలబెట్టేస్తే క్రీస్తు బిడ్డలు అరణ్యంలో పరిగెత్తి నివసిస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో యేసు ప్రభు నిమిత్తము నువ్వు ఎన్ని హింసలు పడ్డా చెప్పు, ఎన్ని దెబ్బలు తిన్నావో చెప్పు, ఎన్ని నిందలు మోసావో చెప్పు, ఎన్ని మాటలు నీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలుకుతున్నారు ఒకసారి ఆలోచించు. జాగ్రత్త. ఇది ఒకటి. రెండవది, మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వాక్యం. ఇక్కడ ఏమన్నాడు? తన ప్రాణాన్ని కాపాడుకునేవాడు దానిని పోగొట్టుకుంటాడు. హలో, వింటున్నారా? అమ్మో నా ప్రాణం, అమ్మో పోద్దామో, ప్రాణం కోసం భయపడిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ప్రాణాన్ని కాపాడుకోవాలి, ప్రాణాన్ని రక్షించుకోవాలి. హలో, వింటున్నారా? ప్రాణాన్ని రక్షించుకోవాలి, ప్రాణమే నాకు ముఖ్యం, నేను బ్రతకాలి అని మనం అంటున్నాం. యేసుప్రభు ఏమని తెలుసా? నా నిమిత్తము ప్రాణాన్ని పోగొట్టుకుంటే దాన్ని తిరిగి మీరు సంపాదించుకుంటారు. మీ నిమిత్తం మీరు ప్రాణం పోగొట్టుకుంటే మీ ప్రాణాన్ని తిరిగి మీరు మీరు తెచ్చుకోలేరు. Praise the Lord. ప్రభు ఏమన్నాడు? ప్రభు నిమిత్తం నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటే దాన్ని తిరిగి మళ్ళా సంపాదించుకుంటావు. ఎలా? పరలోకములో. ఈ భూమి మీద పోగొట్టుకుంటే పరలోకాలు సంపాదించుకుంటావు. ప్రాణాన్ని కాపాడుకోవాలని నువ్వు ప్రయత్నం చేస్తే నీ ప్రాణాన్ని నరకంలో జీవితాంతం ఏడుస్తావు. కనుక క్రైస్తవుడు ధైర్యం ఏంటి? నేను ఎక్కడికైనా వెళ్తా, నా ప్రభు ఉన్నాడు. చచ్చిపోతే పరలోకం వెళ్తా, బ్రతుకుంటే యేసు ప్రభు సేవ చేస్తా. దేవునికి స్తోత్రం. అమ్మో ప్రాణం పోతే ఎవరైనా ఏమైనా అంటారేమో, కొట్టేస్తారేమో, చంపేస్తారేమో, సువార్త చేస్తే అమ్మో బాధేస్తారేమో. ప్రాణాన్ని కాపాడుకోవటానికి తపన పడుతున్న క్రైస్తవుడా, యేసు ప్రభు కోసం ప్రాణాన్ని పోగొట్టుకోలేవా? యేసు ప్రభు వారు నీ కోసం ప్రాణాన్ని పోగొట్టుకోలేదా? ప్రభు అంటున్నాడు, నా నిమిత్తము వస్తావా? నీ ప్రాణాన్ని దారపోస్తావా? దాన్ని తిరిగి మళ్ళీ నీకు ఇస్తా నేను. లేదా నీ ప్రాణాన్ని నువ్వు దక్కించుకోలేవు, జాగ్రత్త. ప్రభు అంటున్న మాట, నా నిమిత్తము దాని ప్రాణాన్ని పోగొట్టుకున్నవాడు తిరిగి దానిని దక్కించుకుంటాడు. దేవునికి స్తుతి కలుగును గాక.
హల్లెలూయా. రైట్, మరి ఒక మాట నేర్చుకుందాం. మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యం. నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఆ ఇంటినైనను అన్నదమ్ములైనను అక్క చెల్లెండ్రనైనను తల్లిదండ్రులైనను పిల్లలనైనను భూములైనను విడిచిన వాడు ఇప్పుడును పరమందును. దేవునికి స్తుతి కలుగును గాక. ఆ వాక్యంలో ఒక్కటి తక్కువ చేశాడు దేవుడు, భార్య మాట పెట్టలా. కానీ మార్కు సువార్తలో, మత్తయి సువార్తలో, లూకా సువార్తలో భార్య కూడా చేర్చాడు. నా నిమిత్తము ఇల్లునైనా భూములనైనా తల్లిదండ్రులైనా అన్నదమ్ములైనా అక్క చెల్లెళ్ళనైనా భార్యనైనా పిల్లలనైనా ఆ సమస్తాన్ని విడిచిపెట్టుకొస్తే భూమి మీద అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు నూరంత రెట్లు సంపాదించుకుంటారు, నిత్య జీవాన్ని కూడా సంపాదించుకుంటారు. దేవునికి స్తుతి కలుగును గాక. అయ్యా నా నిమిత్తము సువార్త నిమిత్తము. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. యేసయ్య నిమిత్తము నువ్వేం వదులుకున్నా ఈరోజు? హలో, యేసయ్య నిమిత్తం ఏం వదులుకున్నా? అందరినీ వదులుకుని హింసలు పడ్డావా, బాధలు పడ్డావా? ప్రభు అంటున్నాడు, ఇహమందు పరమందు నూరు రెట్లు మీరు సంపాదించుకుంటారు. ఏం వదులుకున్నావు యేసు ప్రభు గురించి? ఆదివారం గుడికి రావాలంటే పనండి, పని వదులుకోలేవా యేసు ప్రభు కోసం? అబద్ధ క్రైస్తులుగా ఉండొద్దు. ప్రభు అంటున్నాడు, నా నిమిత్తము సువార్త నిమిత్తం మీరు ఏది వదులుకుంటారో అది ఇహమందు పరమందు నూరు రెట్లు సంపాదించుకుంటారని ప్రభు చెప్తున్నాడు. ఆమేన్ చెప్పండి. వదులుకుంటారా? త్యాగం యేసు ప్రభు నిమిత్తం మరి ఎంతన్నా అయ్యా ఎన్ని పట్టుకుంటే యేసు ప్రభు నీ దొరకడు, గుర్తుపెట్టుకోండి. మరొక మాట, లూకా సువార్త ఇరవై మూడు ఇరవై ఎనిమిది. యేసు ప్రభు వారు ఆ వైపు తిరిగి యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తం మీ పిల్లల కోసం ఏడవండి. ఆమేన్. యెరూషలేము కుమార్తెలు ఏడుస్తున్నారంట. హలో, ఎవరు చూసి? యేసయ్యను చూసి. ఆయన అంటున్నాడు, నా నిమిత్తం మీరు ఏడవద్దమ్మా. హలో, నా కోసం మీరు ఏడుస్తారండి, బుర్రలేదు మీకు. నేను చెయ్యాలి, ఇది ఇది నా బాధ్యత, ఇది నేను చేస్తే మీకు రక్షణ.
ఈ దెబ్బలు తినాలి, ఈ సిలువ మోయాలి, ఈ ముళ్ళ కిరీటం పొందాలి, ఈ మేకులు కొట్టబడాలి, ఇవన్నీ నేను కొట్టబడాలమ్మా. ఇవన్నీ ఇవన్నీ జరిగితేనే మీకు రక్షణ ఉంది. నా కోసం ఏడుతారండి, మీకోసం ఏడవండి, మీ పిల్లల కోసం ఏడవండి. ఎవరు ఏడుతున్నారు చెప్పండి? పిల్లల కోసం ఏడ్చేవాళ్ళు ఎవరున్నారు? మీకోసం ఏడ్చేవాళ్ళు ఎవరున్నారు? అయ్యా నేను పాపినయ్యా, నేను నశించిపోతున్నానయ్యా, నా బుద్ధి మంచిది కాదయ్యా, నా వేషం మంచిది కాదయ్యా, నాలో ఉన్న పాపిష్టి బుద్ధులు మంచివి కాదయ్యా, డబ్బు పిచ్చి నాలో ఉందయ్యా, పాప పిచ్చి నాలో ఉందయ్యా, వ్యభిచారం పిచ్చి నాలో ఉందయ్యా, మోసం నాలో ఉందయ్యా, దగ నాలో ఉందయ్యా, భర్తను తిట్టేస్తానయ్యా, భార్యను కొట్టేస్తానయ్యా, పనికి వాళ్ళనయ్యా, పనికి వాళ్ళ దాన్నయ్యా అని మీకోసం ఎప్పుడైనా ఏడ్చారా? ఏడ్చారా? నా కొడుకు మంచోడు కాదయ్యా, నా కూతురు మంచిది కాదయ్యా, అయ్యా నా అల్లుడు మంచోడు కాదయ్యా, అయ్యా నా కోడలు మంచిది కాదయ్యా, ఏడ్చారా? వాళ్ళ కోసం ఏడవరు. సిలువ ధ్యానాలు నేర్చుకుని మారు మనసు పొందాలని చెబుతుంటే సిలువను చూసి ఏడుస్తారు, ప్రభువుని చూసి ఏడుస్తారు. ప్రభువును చూసి సిలువను చూసి ఏడవద్దమ్మా. నిన్ను చూసి, నీ బ్రతుకును చూసి, నీ కుటుంబంలో ఉన్న వారి బతుకును చూసి, నీ భర్త బతుకును చూసి, నీ భార్య బతుకును చూసి, నీ పిల్లల బతుకులు చూసి, నీ కోడళ్ళ బతుకులు చూసి, నీ కొడుకుల బతుకులు చూసి, నీ అల్లుళ్ళ బతుకులు చూసి కన్నీరుతో ఏడు. అది యేసు ప్రభు బోధ. వాళ్ళు వదిలేసి నా కోసం ఏడుతావు ఎందుకో? ఛే! కుటుంబంలో పిల్లలు లేని ఏడు. నా భార్య గర్భవతి కాలేదని ఇస్సాకు ఏడ్చినట్టు ఏడు. నా ఇల్లు దీవెనలు పొందలేదని అబ్రాహాము ఏడ్చినట్టు ఏడు. నా వాళ్ళు మారలేదని మొర్దెకై ఏడ్చినట్టు ఏడు. నా జాతి ప్రజలు పాడైపోయారని ఎజ్రా ఏడ్చినట్టు ఏడు. ఏడవండి. దేవునికి స్తుతి కలుగును గాక. కనుక మనం ఏం చేయాలి? యేసయ్య నిమిత్తం, యేసయ్య నిమిత్తం ఏడవద్దు, నీ నిమిత్తం నీ పిల్లల నిమిత్తం ఏడు అని చెప్తున్నాడు ఆయన. రైట్, ఇక నాలుగో మాట చెప్పి ముగిస్తా. యెహెజ్కేలు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవయో వాక్యం. తూరు పట్టణం మీద అతడు చేసినది నా నిమిత్తమే చేసిన గనుక అందుకు బహుమానముగా దానిని అప్పగించుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం. బబులోను దేశపు రాజు నెబుకద్నెజరు రాజు, ఆయన సైన్యాన్ని తీసుకుని తూరు దేశం మీదకి యుద్ధానికి వెళ్ళాడు. తూరు పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళాడు. బాగా వినండి, దేవుడు యెహెజ్కేలుతో చెప్తున్నాడు, నా కుమారుడా, నరపుత్రుడా, నేను మాట చెప్తున్నా విను అన్నాడు. ఏంటి ఆ మాట అంటే, నెబుకద్నెజరు రాజు సైన్యాన్ని తీసుకుని తూరు పట్టణం మీదకి యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. ఆయన సైనికులు బహు కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు. ఎంత కష్టపడ్డారంటే రాత్రి పగలు తల మీద జుట్టంతా ఊడిపోయినంత బాధపడ్డారండి. భుజాలు అరిగిపోని అంట యుద్ధం చేస్తుంటే. దేవుడు అంటున్నాడు ఈ మాట చూడండి, ఆడ పద్దెనిమిదవ వాక్యం, నరపుత్రుడా, తూరు పట్టణం మీదకి బబులోను రాజు నెబుకద్నెజరు తన సైన్యం చేత బహు ఆయాసకరమైన పని చేయించాడు. వారందరి తలలు బోడి ఆయను. అంటే అర్థమేంటి? తూరు పట్టణం మీద యుద్ధం చేస్తుంటే వారి తలలు ఏమని అంటండి? తలలు బోడి ఎందుకు అవుతాయి? ఆ యుద్ధంలో అంత కష్టపడి యుద్ధం చేస్తుంటే తల వెంట్రుకలు రాలిపోయాయంట. అంత కష్టపడ్డారంటండి. ఆ తర్వాత తల వెంట్రుకలు బోడాయి, అందరి భుజములు కొట్టుకుని పోయాయంట. అంటే భుజాలు అరిగిపోయాయంటండి. భుజాలు ఏమయ్యాయంట? అరిగిపోయి అంత భయంకరంగా యుద్ధం చేశారు తూరు ఆ పట్టణం మీద. చేస్తే ఎంత కష్టపడ్డారు పాపం, వాళ్ళకి జీతం ఏమీ దొరకలేదంటండి. వాళ్ళకి ప్రయాసం పడ్డారు కానీ అతని వాళ్ళకి ప్రతిఫలం ఏమీ దొరకలేదంట. చూడండి, తూరు పట్టణం మీద అతను చేసిన కష్టమును బట్టి అతనికైనాను అతని సైన్యమునికైనాను కూలి ఎంత మాత్రమును దొరకకపోయెను. ప్రతిభ కష్టపడ్డారంట, ఆ పట్టణాన్ని నాశనం చేశారంట, యుద్ధం చేశారంట, శ్రమ పడ్డారంట, బాధపడ్డారంట, ఇబ్బంది పడ్డారంట, భుజాలు అరిగిపోని అంట, తలలు బోడైపోని అంట, అంత కష్టపడ్డారంట నెబుకద్నెజరు రాజును సైన్యం. కానీ ఏ మాత్రం కూలి దొరక, కనీసం కూలి దొరకలేదంటండి. అప్పుడు దేవుడు పంతొమ్మిదవ వచనంలో అంటాడు, కాబట్టి ప్రభువైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఐగుప్తు దేశమును బబులోను రాజు నెబుకద్నెజరునకు నేను అప్పగించి ఉన్నాను. అతడు దాని ఆస్తిని పట్టుకొని దాని సొమ్ము దోచుకుని కొల్ల పెట్టును, అది అతని సైన్యమునకు జీతమగును. దేవునికి స్తుతి కలుగును గాక. అది ఎంత కష్టపడి తూరు పట్టణాన్ని యుద్ధం చేసి ఓడిస్తే నేను వారికి ఏ కూలి దొరకకపోతే ఎంత కష్టపడ్డావరా, ఏ ప్రతిఫలం దొరకలేదరా అనుకుంటే దేవుడు చూసి బబులోను ఆ ఐగుప్తు దేశాన్ని బబులోను రాజుకి సైన్యానికి ఇచ్చాడంట. వీళ్ళు వెళ్ళిపోయి ఐగుప్తులో ఉన్న ధనాన్ని, బంగారాన్ని, ఆస్తుల్ని దోచుకున్నారంట. దేవుడిచ్చిన జీతం అంట అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు అంటాడు, ఈ నెబుకద్నెజరు రాజు తూరు పట్టణం మీద యుద్ధం చేసింది నా నిమిత్తమే, నా నిమిత్తమే. నేను అనుకున్నాను తూరు పట్టణం మీద ఎవరు యుద్ధం చేస్తారు, తూరు పట్టణాన్ని ఎవరు నాశనం చేస్తారు నేను మనసులో అనుకుంటే, నేను చెప్పకుండానే నెబుకద్నెజరు రాజు వెళ్ళిపోయి తూరు పట్టణాన్ని నాశనం చేసి పడేశాడు. అబ్బా, నాకు ఎంత ఆనందంగా ఉందో. కాబట్టి నా కోసమే కష్టపడ్డాడు, నా కోసమే పని చేశాడు, నా కోసమే సైనికులు బాధపడ్డారు. బాగా వినండి జాగ్రత్తగా. నా కోసమే ఎంత త్యాగం చేశారు కనుక వారికి నేను జీతం ఇస్తా. ఏంటి ఆ జీతం? ఐగుప్తు దేశం మొత్తాన్ని వాళ్ళు సొంతం చేసేస్తా. వాళ్ళు ఐగుప్తు దేశం వెళ్ళి ఆస్తిని పట్టుకుని సొమ్మును దోచుకుని సైన్యములు హ్యాపీగా ఆనందంగా బ్రతకాలి. ప్రభువు నిమిత్తము చేసిన పనికి ప్రభు జీతం ఇస్తున్నాడు. నేను అంటున్నాను ఈరోజు అమ్మా, నువ్వు యేసు ప్రభు కోసం ఏం చేస్తున్నావా? సేవ చేస్తున్నావా? యేసు ప్రభు పని చేస్తున్నావా? హలో, ఊరి మీద తిరుగుతున్నావా? లేదంటే ఆ వంటింట్లో కూర్చుని వండుకుంటూ తింటున్నావా? నీ ఉద్యోగం చేసుకుంటున్నావా? దేవుని పని చేస్తున్నావా? సువార్తకు వెళ్తున్నావా? ఆత్మలు సంపాదిస్తున్నావా? నీకు జీతం ఇచ్చే దేవుడు ఉన్నాడు. దేవుని పని చేస్తే దేవుడు నీకు జీతం ఇస్తాడు. ఆయన నిమిత్తం నువ్వు ఏ పని చేసినా నిన్ను వదిలిపెట్టేవాడు కాదు ఆయన. స్తోత్రం చెప్ప గట్టిగా. చేస్తున్నావా? చేస్తున్నారా? పిల్లలు ఇక్కడ ఉన్న వాళ్ళు కష్టపడుతున్నారా? దేవుని నిమిత్తం కష్టపడుతున్నారా? డబ్బు కోసం కష్టపడతామండి సార్ మేము. మేము డబ్బుల కోసం కష్టపడేవారం. యేసు ప్రభు నీ సువార్త కోసం మేము కష్టపడా, నీ కోసం ఎందుకు కష్టపడతామండి? కష్టపడుతున్నారమ్మా? హలో, ఎవరైనా ఉదయం లేదా సాయంకాలం డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు, డబ్బుల కోసం నీ కష్టం. మరి యేసు ప్రభు పని కోసం ఏం కష్టపడుతున్నావు? నువ్వు రక్షణ పొందావు కదా, మారు మనసు పొందావు కదా, మరి యేసు ప్రభు సేవ చేయవా? ఎందుకు నిన్ను చీకట్లో వెలుగులో తెచ్చాడు? హలో, ఎందుకు తెచ్చాడు? ఎందుకు తెచ్చాడు? వంట వండుకుని తినడం కోసమా? కడుపుని తినేసి పడుకుని నిద్రపోవడం కోసమా? ఆశ్చర్యకరమైన దాన్ని వెలుగులోకి పిలిచిన వాడిని గుణాతిశయములు ప్రచురం చేయటం కదా, అందుకు పిలవలేదా నిన్ను?
నాకు అవదండి అంటావా? నేను వెళ్ళండి అంటావా? నెబుకద్నెజరు రాజు దేవుని మనసులో ఉన్న పని నెరవేర్చాడు కనుక దేవుడు అతనికి జీతం ఇచ్చాడండి. నీకు ఇస్తాడండి, నిన్ను బతికిస్తాడండి, నిన్ను పోషిస్తాడండి, నీ బిడ్డలు కూడా సాయం చేస్తాడండి. దేవుని పని చేస్తే, దేవుని పని చేస్తే దేవుడు ఉట్టినే ఉట్టినే వదిలిపెట్టేవాడు కాదండి. దేవుడు ఏమన్నాడు? నా నిమిత్తమే నెబుకద్నెజరు రాజు పని చేశాడు. ఎంత కష్టపడ్డాడు నా కోసం, ఎంత బాధపడ్డాడు నా కోసం. కానీ కూల్ దొరకలా, ఏ కూల్ దొరకలా, కానీ నేను జీతం ఇస్తా, నేను ఇస్తా జీతం ఆయనకి, నేను ఇస్తా జీతం ఆయనకి. వా, దేవుని పని చేయండి రా, నీ కడుపు నిండా అన్నం పెడతాడు దేవుడు. దేవుని పని చేయండి రా, నీకు జీతం ఇస్తాడు. లోకం ఇచ్చే జీతం ఏ పాటిదిరా, దేవుడిచ్చే జీతం సామాన్యం కాదురా. హల్లెలూయా. అందుకే కొంతమంది ఉద్యోగాలు మాని సేవకు వస్తున్నారు తెలుసా మీకు? ఉద్యోగాలు మాని సేవకు వస్తున్నారు, వ్యవసాయాలు మాని సేవకు వస్తున్నారు, వ్యాపారాలు మాని సేవకు వచ్చిన వాళ్ళు బోలు మంది ఉన్నారు. అరే నేనంటున్నా, మనుషులు ఇచ్చే జీతాలు ఎంతెంత కావచ్చు, యేసయ్య ఇచ్చే జీతం ఎంత భయంకరంగా ఉంటుందో, గొప్ప జీతం తెలుసా? అరే ఆయన బిడ్డలు ఎన్నడూ వదిలిపెట్టడా, ఆయన పని చేసేవాడిని వదిలిపెట్టడమ్మా. ఆయన నిమిత్తం నువ్వు కష్టపడితే నీ కష్టాన్ని గుర్తిస్తాడమ్మా దేవుడు. దేవునికి స్తుతి కలుగును గాక. నిజమండి, నా దేవుడు అంతకంటే గొప్పవాడే. దేవునికి మహిమ కలుగుని గాక.